హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ బాగా కుదరాలంటే డాట్స్ వెనకని ఎలా వేసుకోవాలో మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం ఒరిజినల్ లైనింగు రెండు అయితే జాయిన్ చేసుకోవాలి. ఇగోండి కింద నుంచి అయితే జాయిన్ చేసుకుందాం. ముందుగా అయితే డాట్స్ అయితే ఎలాగ వేయాలో, డాట్స్ వేసిన డాట్లు కుట్టుకున్నాక నడుం పట్టి ఉంటుంది కదండి, నడుం పట్టీని ఎలా జాయిన్ చేసుకోవాలో మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇగుండి అయితే నీట్గా ఈ విధంగా మనం రెండు లైనింగ్ ఒరిజినల్ రెండు ఇలా జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ కింద వైపు జాయిన్ చేసుకొని తర్వాత ఈ నెక్ ఆర్మ్ రౌండ్ మొత్తం ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. నీట్గా అయితే పెట్టేసుకోవాలండి. ఇగోండి వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, వీడియో అయితే చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మొత్తం ఇలాగే కుట్టేసుకోవాలండి. రౌండ్ కూడా ఇదే విధంగా ఇలా మొత్తం నాలుగు వైపులు ఇలా కుట్టేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటే అది కట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర కూడా ఇలాగే కుట్టేసుకోవాలి. ఇగోండి ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా ఇలాగే కుట్టేసుకొని సైడ్ వైపు కూడా కుట్టుకొని వచ్చేయాలి. మొత్తం ఈ విధంగా కుట్టేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇగోండి ఇక్కడ ఉంది కదా, ఈ క్లాత్ అనేది మనం కట్ చేసుకోవాలి. ఇగోండి మొత్తం ఇది కట్ చేసాక ఇప్పుడు డాట్స్ అనేవి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. కటింగ్ చేసేటప్పుడు ముందుగా అయితే డాట్ మార్కింగ్ అనేది మనం చేసుకున్నాం కదా, ఈ డాట్స్ అనేవి షోల్డర్కి ఎదురుగా వచ్చే విధంగా అయితే మనం కుట్టుకోవాలండి. ఎందుకంటే అలాగైతేనే స్టిఫ్గా బ్యాక్ పార్ట్ అనేది నిలబడి ఉంటుంది. ఈ డాట్స్ అనేవి బ్యాక్ పార్ట్ సైజుని బట్టి మనం డాట్ వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ పొడుగు ఎంత ఉందో దాన్ని బట్టి చూసేసి మనం మార్కింగ్ చేసుకొని ఇలాగా స్టిచ్ వేసుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా ముందుగా డాట్ వేసుకుంటే తర్వాత దాని మీద మనము బ్యాక్ పట్టి వేసుకోవచ్చండి. ఇలా వేసుకుంటే వెనక వైపు అనేది నీట్గా కనిపిస్తుంది. చూపిస్తాను. రెండోది కూడా సేమ్ ఇదే విధంగా వేసుకోవాలి. రెండు డాట్లు అనేవి షోల్డర్కి ఎదురుగా ఇలాగ నీట్గా పెట్టేసుకొని ఇలాగ వేసుకొని వచ్చేయాలి. ముందుగా రఫ్ చేసుకొని మొత్తం అయితే రెండు డాట్లు అయితే నీట్గా ఇదిగోండి చూపించాను కదా, ఈ విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్ క్లాత్ని ఒకటి మనం తీసుకోవాలండి. స్ట్రైట్ క్లాత్ అయితే ఒకవైపు ఫోల్డింగ్ చేసుకొని ఉంచుకోవాలండి, దీనికైతే అవసరం లేదు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఎలా వేయాలో. ఈ చివరిన చిన్నది ఒక పావు ఇంచి పైకి లాగా కట్ చేసుకోవాలండి. ఇలాగ ఎందుకంటే కట్ చేయాలి పావు ఇంచి వరకు, మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఉంటుందండి. ఆ చివర ఈ చివర మాత్రమే కట్ చేయాలి, సెంటర్లో అయితే అసలు కట్ చేయకూడదు. మనం కటింగ్ చేసేటప్పుడైనా మనం కట్ చేసుకోవచ్చండి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇగోండి ఇలా ముడతలు రాకుండా వస్తుందని అక్కడ చిన్నది తీసానండి. ఇప్పుడు పట్టి అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ చివర ఇదిగోండి, ఈ పాదం వెడల్పున ఇలా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇందాక డాట్స్ వేసాం కదా, ఆ డాట్స్ దగ్గర చిన్నది ఇక చూపిస్తున్నాను కదా, ఈ డాట్స్ దగ్గర అనేది చిన్నది ఇలా ఫోల్డింగ్ చేయాలండి. అలాగైతేనే ఈ పట్టీ అనేది వెనక వైపు తిరుగుతుంది. హెమ్మింగ్ చేసుకునేటప్పుడు అయితే నీట్గా ఉంటుంది, పైకి లేకుండా. ఇలాగే రెండో డాట్ దగ్గర కూడా చిన్నది ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా చూపిస్తున్నాను కదా అక్కడట, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఈ పట్టీ అనేది వెనక వైపు అయితే నీట్గా తిరిగిపోద్దండి. లేదంటే పైకి తన్నినట్టు ఇట్లా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం కుట్టేశాక పైనుంచి ఇలా రఫ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలండి. మరలా ఇది మనం హెమ్మింగ్ చేసేటప్పుడు వెనక వైపు పెట్టేసుకొని హెమ్మింగ్ చేస్తామండి. అయితే ఇది సైడ్ జాయిన్ చేసేటప్పుడు వెనక వైపు వెళ్ళిపోద్దండి క్రిందికి, బ్లౌజ్ సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఇవి మొత్తం అయితే ఈ విధంగా మనం డాట్స్, బ్యాక్ బెల్ట్ ఈ విధంగా వేసుకుంటే నీట్గా వస్తుంది. మొత్తం కుట్టినాక చూడండి, నీట్గా ఈ విధంగా వెనక వైపు తిరుగుతుంది కదా, ఈ విధంగా ఉంటుందండి. ఫోల్డింగ్ చేసుకున్నాక ఈ విధంగా అయితే డాట్స్ వేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది నీట్గా కనిపిస్తుంది. వెనక వైపు చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం నీట్గా ఇలా కనిపిస్తుంది. అంతేనండి. Thank you.